Hi hello friends, welcome to M R R Food Court. ఈరోజు మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో egg fried rice ఎలా రెడీ చేస్తారో, అలానే మన ఇంట్లో కూడా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. Friends, నేను egg fried rice కోసము ముందు ఒక పెద్ద స్టవ్ పెట్టుకున్నాను. కడాయి కూడా ఫ్రీగా ఉండాలి, కడాయి కూడా పెద్ద ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం egg fried rice చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది ఎక్కువ ఉండాలి, మనకు కడాయిలో స్పేస్ అనేది కూడా ఎక్కువ ఉంటే మనకు ఈజీగా వస్తుంది, రైస్ అనేది టేస్టీగా ఈజీగా వస్తుంది. సో దీంట్లో ఇప్పుడు నేను కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడెక్కాక నేను ఒక గుడ్డు దీంట్లో కొట్టి వేసుకున్నాను. దీన్ని మనం ఇలా మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. దీంట్లో నేను ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకు egg fried rice అనేది కొంచెం టేస్టీగా వస్తుంది. సో ఇలా వేసుకున్నాక దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ల అల్లం పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మనకు నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది అల్లం పేస్ట్ వల్ల. చూడండి, దీన్ని మనం కొంచెం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. మనకు రైస్ క్వాంటిటీని బట్టి మనం ఎగ్ అనేది ఒకటి వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు రెండు ఎగ్లు యాడ్ చేసుకుంటే ఎగ్ పీసెస్ అనేటివి మనకి ఎక్కువ అవపడుతుంటాయి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే half table spoon chicken masala, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు స్టవ్ను మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ రైస్ని అనేది మంచిగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మాడకుండా ఉంటుంది. సో ఇలా మనం ఎంత కలిపితే మనకు రై egg fried rice అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన దీనివల్ల మనకు టేస్ట్ అనేది వస్తుంది రైస్. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి రైస్ని. మనకు రైస్లో ఉన్న తేమ అంతా పోవాలి, ఇలా ఆవిరి అనేది బయటికి వస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ రైస్ని మనం మంచిగా అడుగు నుంచి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఎగ్ వేసినప్పుడు కానీ రైస్ వేసుకున్నప్పుడు, ఇంకోటి మనం మసాలాలు వేసుకున్నప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేసుకున్నాక మనం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి.
ఫ్రెండ్స్, మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని మనం కలుపుకుంటున్నప్పుడు దాంట్లోకి వెళ్ళి వచ్చే పొగ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పొగ ఎంత ఎక్కువ వస్తే మనకు అంత టేస్టీగా ఉంటుంది egg fried rice అనేది. మనకేంటంటే fried rice సెంటర్లో చేసుకున్నట్టుగా ఉంటుంది. సో మనం ఫైనల్లీ మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఫైనల్లీ మనకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసుకున్నట్టుగా egg fried rice అనేది రెడీ అయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. నేను ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.